అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ. రక్తదానం పెరిగిన తర్వాత మానవులకు సంబంధించి ఏదైతే ఉన్నదో లైఫ్ స్పాన్ పెరుగుతూ వస్తూ ఉన్నది. సో రక్తం అసలు రక్తదానం ఎందుకు చేయాలనే దానికి వచ్చినప్పుడు, ప్రమాదాలు జరిగినప్పుడు, యాక్సిడెంట్లు అయినప్పుడు, డెలివరీస్, ప్రెగ్నెన్సీ, పిల్లలు పిల్లల్ని అమ్మలు పిల్లల్ని కనేటప్పుడు, తలసేమియా పేషెంట్స్కి, అదేవిధంగా కొన్ని రకాల రక్తదానానికి బ్లడ్ క్యాన్సర్ పేషెంట్స్కి, అదేవిధంగా రక్తస్రావం జరిగినప్పుడు, యాక్సిడెంట్లు జరిగినప్పుడు రక్తం పోతూ ఉంటుంది కాబట్టి అప్పుడు రక్త రక్తం అవసరం అవుతూ పడుతూ ఉంది. రక్తహీనత ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో సుమారుగా ఏడు శాతానికి అంటే తక్కువ ఉన్నటువంటి వాళ్ళు, ఆరు శాతానికి తక్కువ ఉన్నటువంటి వాళ్ళు రక్తహీనతగా భావించాలి. సో ఇది కనీసం పది పన్నెండు శాతానికి పైగా ఉండాలి. ఒక మనిషికి రక్తం నాలుగు నుంచి ఆరు లీటర్లు ఉంటుంది. రక్తదానంలో మూడు వందల యాభై నుంచి నాలుగు వందల యాభై గ్రాములు మిల్లీగ్రాములు ఎంఎల్ తీసుకుంటారు. సో ఇది సో ఏమవుతుందంటే ఇది రక్తం నిరంతర ప్రక్రియ. తెల్ల రక్త కణాలు, ఎర్ర రక్త కణాలు, ప్లేట్లెట్స్ ఉంటాయి రక్తంలో. ఈ క్రమంలోనే ఎర్ర రక్త కణాలు జీవితకాలం నూట ఇరవై రోజులు. సో తలసేమియా పేషెంట్స్కి ముప్పై ఐదు రోజులకి చనిపోతాయి కాబట్టి వాళ్ళకి బ్లడ్ ఎక్కించాలి. లేకపోతే వాళ్ళకి బ్లడ్ ఎక్కిస్తే వాళ్ళకి లైఫ్ స్పాన్ వంద సంవత్సరాలు ఉంటుంది వాళ్ళ ఆయుష్. బ్లడ్ ఎక్కించకపోతే చనిపోతారు. అందుకోసం రక్తదానం అలాంటి సందర్భాల్లో చాలా కీలకంగా అవసరం పడుతూ ఉంది. సో అందుకోసమే సోదరులారా, సోదరిమణులారా, ఈరోజు ఒక మంచి నిర్ణయం తీసుకుని రక్తదానం చేయడానికి. ఎందుకంటే మీ పెళ్లి రోజులు, మీ పుట్టినరోజులు, మీకు మీ జాతీయ జాతీయ నాయకుల జయంతి వర్ధంతులు, మహనీయుల జయంతులు వర్ధంతులు, మీ అభిమాన సినీ నటుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పుట్టినరోజు టైంలో బ్లడ్ డొనేషన్ చేసే ప్రయత్నం చేయండి. దానివల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయని తెలియజేస్తూ ఉన్నాను. సో సోదరులారా, సోదరీమణులారా, అసలు ఈ రక్తం ఎలా తయారవుతుంది అనే దానికి సంబంధించి మనుషుల రక్తం ఎముకలో మూలగా అస్థి మధ్య నుంచి ఉత్పత్తి అవుతుంది. ఈ విధంగా జన్మించిన రక్తంలో, అంటే ఈ విధంగా వచ్చేటువంటి రక్తంలో ఎనిమిది రకాల గ్రూపులు ఉన్నాయి. దాంతోపాటు మరొక అరుదైన రక్తం గ్రూప్ కూడా ఉంది. ఎనిమిది రకాల ప్రధాన గ్రూపులు నాలుగు గ్రూపులు ఉంటాయి. అందులో పాజిటివ్ సంబంధించినవి మరియు నెగిటివ్ గ్రూప్స్ కలిపితే మొత్తం ఎనిమిది అవుతాయి. ఈ ఎనిమిది గ్రూపులు ఏంటంటే A group, B group, A B group, O group. ఇవి నాలుగు ప్రధానమైనటువంటి గ్రూపులు. ఇందులో ఏలో పాజిటివ్ నెగిటివ్ గ్రూపులు, బిలో పాజిటివ్ నెగిటివ్ గ్రూపులు, ఏబిలో పాజిటివ్ నెగిటివ్ గ్రూపు, ఓ గ్రూప్లో పాజిటివ్ నెగిటివ్ గ్రూపులు. ఇట్లా నా four into two eight groups ఉంటాయి. వరల్డ్లో ఎక్కడున్నా ఈ ఎనిమిది రకాల గ్రూపులలో ఉండాలి. ముంబై బ్లడ్ గ్రూప్ అని, రష్యా బ్లడ్ గ్రూప్ అని, లాంక్షైర్ బ్లడ్ గ్రూప్ అని, పంజాబ్ బ్లడ్ గ్రూప్ అని, లేకపోతే లండన్ బ్లడ్ గ్రూప్ అని, వివిధ దేశాల్లో వివిధ ఉప కొన్ని వందలాది ఉప గ్రూపులు ఉండొచ్చు. కానీ ఈ ఎనిమిది కాంబినేషన్స్లోనే అవన్నీ లింకప్ అవుతాయి. బ్లడ్ డొనేషన్కి సంబంధించి ఈ ఎనిమిది అంశాలే బేస్డ్గా ఉంటాయని తెలియజేస్తూ ఉన్నాను. సో ప్రపంచవ్యాప్తంగా మనం చూసుకున్నప్పుడు వందకి తొంభై శాతం మంది పాజిటివ్ బ్లడ్ గ్రూప్ వాళ్ళే ఉంటారు. ఏ పాజిటివ్ కానీ, బి పాజిటివ్ కానీ, ఏబి పాజిటివ్ కానీ, లేకపోతే ఓ పాజిటివ్ కానీ బ్లడ్ గ్రూప్లకు సంబంధించిన వాళ్ళు ఉంటారు. సో అందులో ఎక్కువ మంది ఓ పాజిటివ్ చెందిన వారు ఉంటారు.
అది ఫస్ట్ ప్లేస్లో ఎక్కువ మంది, వందకి ఎక్కువ శాతం మంది ఓ పాజిటివ్. ఈ పాజిటివ్ బ్లడ్ వందకి తొంభై శాతం మంది పాజిటివ్ బ్లడ్ గ్రూప్స్ ఉంటాయి. ఇందులో ఓ పాజిటివ్ ఫస్ట్ ప్లేస్ ఉంటే, ఏ పాజిటివ్ రెండో ప్లేసు, బి పాజిటివ్ మూడో ప్లేసు, ఏబి పాజిటివ్ నాలుగో ప్లేస్లో ఉంటుంది అనేది ఇక్కడ నేను తెలియజేస్తా ఉన్నాను. పాజిటివ్ గ్రూప్స్లో కూడా ఈ విభాగాలు. ఫస్ట్ ఏ పాజిటివ్, తర్వాత ఫస్ట్ మళ్ళీ చెప్తాను, పాజిటివ్ వందకి తొంభై శాతం మంది పాజిటివ్ గ్రూప్స్ ఉంటాయి. పాజిటివ్ నెగిటివ్ గ్రూప్స్ అని చెప్పాం కదా. ప్రపంచంలో ఉన్నటువంటి ఎనిమిది వందలు తొమ్మిది వందల కోట్ల జనాభాలో పాజిటివ్ గ్రూప్స్ వందకి తొంభై శాతం మంది పాజిటివ్ గ్రూప్స్లో ఉంటారు. ఇందులో పాజిటివ్లో కూడా నాలుగు విభాగాలు చెప్పాము. ఫస్ట్ ప్లేస్ వరల్డ్లో అంటే మొత్తం తొంభై శాతం అయితే ఈ తొంభై శాతంలో ఓ గ్రూప్లో ఫస్ట్ ప్లేస్లో ఎక్కువ మంది ఉంటారు. దాని తర్వాత ఓ పాజిటివ్ ఎక్కువ మంది ఉంటారు. దాని తర్వాత ఏ పాజిటివ్ రెండో స్థానంలో ఉంటుంది. దాని తర్వాత బి పాజిటివ్ మూడో స్థానంలో ఉంటుంది. దాని తర్వాత ఏబి పాజిటివ్ నాలుగో స్థానంలో ఉంటుంది. ఈ నాలుగు గ్రూప్స్ ఆఫ్ పీపుల్ వందకి తొంభై శాతం మంది ప్రపంచవ్యాప్తంగా ఉంటారనేది ఇక్కడ నేను తెలియజేస్తా ఉన్నాను. సో పాజిటివ్ వాళ్ళకి ఓ పాజిటివ్ బ్లడ్ ఎక్కించవచ్చు. ఎవరైనా పాజిటివ్ రక్తం వర్గం కలిగినటువంటి వాళ్ళు ఉంటే రక్తం ఎక్కించడం అవసరం అయితే ఓ పాజిటివ్ రక్తాన్ని నిరభ్యంతరంగా ఎక్కించవచ్చు. అంటే ఏ పాజిటివ్ గ్రూప్ కానీ, బి పాజిటివ్ గ్రూప్ కానీ, ఏబి పాజిటివ్ గ్రూపులకు చెందిన వాళ్ళకి ఓ పాజిటివ్ బ్లడ్ గ్రూప్ సరిపోతూ ఉంది. సో నెగిటివ్ గ్రూప్ మాత్రం ఎక్కించడానికి ఆస్కారం లేదనేది ఇక్కడ మనకు మెడికల్ సైన్స్ చెప్తా ఉంది. దాన్నే మనం ఫాలో కావాలి. సో మనుషులకు సంబంధించి ఇప్పటికే చెప్పాము ఎనిమిది రకాల గ్రూపులు ఉంటాయని, పాజిటివ్ గ్రూపులు, నెగిటివ్ గ్రూపులు అని. సో ఓ నెగిటివ్ గ్రూప్ ఏదైతే ఉన్నదో ఈ ఓ నెగిటివ్ గ్రూప్ విశ్వదాతలు అంటారు. వీళ్ళు ప్రపంచంలో ఉన్నటువంటి ఎనిమిది వందలు తొమ్మిది వందల కోట్లలో బ్లడ్ గ్రూప్ కలిగిన వాళ్ళకి ఎవరికైనా ఆపద పడ్డప్పుడు రక్తదానం చేయడానికి ఆస్కారం ఉంది. అందుకోసం అందరి బంధువు ఓ నెగిటివ్ వాళ్ళు. ఇది జనరల్గా సివిల్స్ ఎగ్జామ్స్లో కూడా, కలెక్టర్ ఎగ్జామ్స్ రాసేటప్పుడు కూడా ఇది ఇంటర్వ్యూస్లో కానీ, లేకపోతే సివిల్స్ ప్రిలిమ్స్లో కానీ, మెయిన్స్ మెయిన్స్లో కానీ ఎక్కడో ఒకసాట ఈ ప్రశ్న ప్రత్యక్షంగా పరోక్షంగా ఎదుర్కొన్న సందర్భాలు, ఇంటర్వ్యూలోనైనా ఎదుర్కొన్న సందర్భాలు ఉన్నాయి. సో అందుకోసం ఓ నెగిటివ్ గ్రూప్ అనేది విశ్వదాత అని, అందరి బంధువు అని చెప్పుకోక తప్పదు సోదరులారా, సోదరిమణులారా. సో రక్తాన్ని ప్రాసెస్ చేస్తే సాధారణంగా మనిషి రక్తాన్ని సేకరించి రక్తం నుంచి రెండు రకాల ద్రవాలను, రెండు రకాల కణాలను తీస్తారు. అందులో ముఖ్యమైనది ఫ్యాక్ట్ రెడ్ బ్లడ్ సెల్స్, వీటిని ఎర్ర రక్త కణాలు అంటారు. రక్తంలో రక్త కణాలు, తెల్ల రక్త కణాలు, ప్లేట్లెట్స్, ప్లాస్మా అనే నాలుగు ప్రధానమైనటువంటి పదార్థాలు ఉంటాయి. ఒక వ్యక్తి దానం చేసినటువంటి రక్తం నుంచి హై స్పీడ్ రెవల్యూషన్ పద్ధతి ద్వారా వీటిని వేరు చేస్తారు. రక్తాన్ని high high speed revolution machine ద్వారా తిప్పినప్పుడు ఎర్ర రక్త కణాలన్నీ అడుగు భాగానికి చేరుకుంటే ప్లాస్మా అనే ద్రవ పదార్థం పై భాగంలో తేలుతుంది. ప్లేట్లెట్స్ మధ్య భాగంలో ఉండిపోతాయి. వీటిని ప్రత్యేక పద్ధతి ద్వారా వేరు చేస్తారు. రోగుల ఆరోగ్య అవసరాలను తగినట్టుగా ఎర్ర రక్త కణాలు, ప్లాస్మా, ప్లేట్లెట్స్ ఏ అవసరమైతే అవి ఎక్కిస్తారు.
ఎర్ర రక్త కణాలు మనం గాలి పీల్చుకుంటూ ఉంటాం. సో గాలి పీల్చుకున్న గాలిని ఆక్సిజన్ శరీరంలోకి అన్ని ప్రాంతాలకు చేరవేసే బాధ్యత ఈ రక్త కణాలకు ఉంటుంది. సో ఇది పరిస్థితి. సో బ్లడ్ని భద్రపరిచేటువంటి పరిస్థితి ఏదైతే ఉన్నదో, సో రెండు డిగ్రీలు అంటున్నారు కొంతమంది, నాలుగు నుంచి ఎనిమిది డిగ్రీల మధ్య నలభై మూడు నుంచి నలభై ఐదు రోజులు నిల్వ ఉంచవచ్చు. సో ప్రమాదాలు, గుండె, కాలేయం, కిడ్నీ మార్పిడి వంటి శస్త్రచికిత్సల సమయంలో కూడా, మహిళల కాన్పు సమయంలో, రక్తహీనత సమయంలో ఎర్ర రక్త కణాలు ఎక్కిస్తారనేది ఇక్కడ నేను తెలియజేస్తూ ఉన్నాను. దాన్నే జనరల్ బ్లడ్ డొనేషన్ అంటారు. సో ప్లేట్లెట్స్ని కూడా ఎక్కిస్తారు. సో ఈ ప్లేట్లెట్స్ని ఏదైతే ఉందో ఐదు రోజుల పాటు నిల్వ చేయటే ఆస్కారం ఉంది. సో ప్లేట్లెట్స్ కణాలు రక్తస్రావాన్ని రక్తస్రావాన్ని అరికడతాయి. ఆ రక్తం శరీరం నుంచి కారిపోతున్నప్పుడు అవి ప్లేట్లెట్స్ వచ్చేసి గడ్డగట్టేలాగా చేస్తాయి. ఆ విధంగా రక్తం ఇదైతే ఉందో ఏదైతే ఉందో అది దాన్ని ఆపేస్తాయి. సో ఆపరేషన్లు జరిగినప్పుడు, ప్రమాదాలు జరిగినప్పుడు, రోగి రక్తస్రావం అయినప్పుడు ప్లేట్లెట్స్ ఎక్కిస్తారు. అంతేకాకుండా క్యాన్సర్, డెంగ్యూ వంటి విష జ్వరాలు వచ్చినప్పుడు కూడా రోగి రక్తంలో ప్లేట్లెట్స్ తగ్గిపోతాయి కాబట్టి ఇలాంటి వాళ్ళకి ప్లేట్లెట్స్ ఎక్కిస్తారు. సో ఇరవై రెండు డిగ్రీల నుంచి ఇరవై ఐదు డిగ్రీల ఉష్ణోగ్రత మధ్య ప్లేట్లెట్స్ను ఐదు రోజుల పాటు నిల్వ చేయొచ్చు అని చెప్పేసి మెడికల్ సైన్స్ చెప్తా ఉన్నది. సో ప్లాస్మా ద్రవం కాలిన గాయాలు బాధితులకు ఎక్కువగా ప్లాస్మాని ఎక్కిస్తారు. అగ్ని ప్రమాదాలకు గురైనప్పుడు ఒంటి మీద చర్మం అంతా కాలిపోయి మాంసం తేలుతుంది. దీంతో రక్తంలోని ద్రవ పదార్థం ఒంటి మీద నుంచి ఆవిరైపోద్ది. ప్లాస్మా శరీరంలో విష పదార్థాలుగా నిరోధిస్తుంది. కాబట్టి కాలినప్పుడు ప్లాస్మా ఆవిరైపోయిన పరిస్థితుల నుంచి సో ప్లాస్మా ఏదైతే ఉందో దానివల్ల లాభం ఉన్నది. సో చర్మం కాలిపోయినప్పుడు శరీరంలో ఇన్ఫెక్షన్స్ వస్తాయి, విష పదార్థాలు చేరుకుంటాయి. కాబట్టి ప్లాస్మా తగ్గితే ఇన్ఫెక్షన్స్ పెరుగుతాయి. సో ప్లాస్మా మైనస్ నలభై డిగ్రీల ఉష్ణోగ్రత వద్ద ఒక సంవత్సరం పాటు నిల్వ ఉంచవచ్చు. కాలిన గాయాలకు గురైన వారికి, దీర్ఘకాలిక కాలేయ వ్యాధిగ్రస్తులకు ప్లాస్మాని ఎక్కువగా ఉపయోగిస్తారనేది ఇక్కడ నేను తెలియజేస్తా ఉన్నాను. రక్తహీనత అనేది చాలా డేంజరస్ ఇష్యూ. సో అందుకోసం రక్తం అనేది చాలా అవసరం. సో ఈ రక్తం మనిషిలో ఇటు గుండె కానీ, అటు మెదడు కానీ, ఇతర అవయవాలన్నిటికీ కూడా రక్తం రక్త కణాల ద్వారా ఆక్సిజన్ సరఫరా చేస్తుంది. అందుకోసం మనిషి యాక్టివ్గా ఉంటాడు. అందుకోసం నిరంతరం రక్తం సరఫరా జరగటం వల్ల మనిషి యాక్టివ్గా ఉండే అవకాశం ఉన్నది. రక్తహీనత జరిగినప్పుడు ఇతర ఆరోగ్య సమస్యలు వస్తాయి. ఒక్కొక్కసారి నాలుగు శాతం కంటే తక్కువ పడిపోయినప్పుడు మనిషి కోమాలకు కూడా వెళ్ళిపోతాడు రక్తం. అప్పుడు వెంటనే బ్లడ్ ఎక్కించకపోతే మనిషి చనిపోయే పరిస్థితి కూడా ఉంటుంది. రక్తహీనత వల్ల ఏదైతుందంటే రక్తహీనత వల్ల బీపీ పడిపోతూ ఉంటుంది.
మనిషి మెడ పైన భాగంలో, మెడ వెనక పైన భాగంలో తలలో మెదడు ఉంటుంది. సో రక్త ప్రసరణ లేకుండా అది మూడు నుంచి ఐదు నిమిషాలకు ఎక్కువ జీవించలేదు, లేకపోతే అది ప్రాణాపాయం మీదకి దారితీస్తుంది. సో అందుకోసం రక్తం ఎంత అవసరం అనేది మనకి ఇక్కడ అర్థం చేసుకుంటే అవసరం అది. అంటే రక్తం సరఫరా మూడు నుంచి ఐదు నిమిషాలు రక్తం సరఫరా లేకపోతే మెదడుకు సంబంధించి డ్యామేజ్ అవుతూ ఉంది. అదేవిధంగా గుండెకి సరఫరా ముప్పై నుంచి నలభై ఐదు సంవత్సరం ముప్పై నుంచి నలభై ఐదు నిమిషాల పాటు రక్తం సరఫరా జరిగిపోకపోతే గుండె కూడా సంబంధించి కూడా ప్రభావితం అవుతుంది. కాబట్టి అంతకు మించి దాటితే అది గుండె ఆగిపోద్ది. సో అది మనిషి డెత్ కావడానికి ఆస్కారం ఉన్నది. సో అందుకోసం సోదరులారా, సోదరిమణులారా, రక్తానికి సంబంధించి ఇవన్నీ ఉన్నాయి. రక్తదానం ఎవరు చేయొచ్చు అనే దానికి వచ్చినప్పుడు రక్తం మనం ఇప్పటికే చెప్పాం, రక్తదానం మూడు వందల యాభై నుంచి నాలుగు వందల మిల్లీ లీటర్లు బ్లడ్ డొనేషన్ చేయొచ్చు. రక్తదానం సేకరించే ముందు రక్తదానం చేసేవారికి సంబంధించి కొన్ని టెస్టులు చేస్తారు. రక్తదానం చేయడానికి అర్హతలు మనిషి పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల వయసు ఉండాలి. అదేవిధంగా మానసికంగా శారీరకంగా ఆరోగ్యంగా ఉండాలి. శరీరం బరువు నలభై ఐదు కేజీలకు పైగా ఉండాలి. బీపీ పల్సు నార్మల్గా ఉండాలి. రక్తంలో హిమోగ్లోబిన్ పర్సంటేజ్ పన్నెండు పాయింట్ ఐదు గ్రాములు తగ్గకుండా ఉండాలి, అంతకంటే ఎక్కువ ఉండాలి. చర్మ వ్యాధులు ఉండకూడదు. ఇక దాంతో పాటు ఏదైతే ఉన్నదో టెస్టులు చేస్తారు. ఐదు రకాల టెస్టులు చేస్తారు. ఎవరికైనా తీసుకున్న తర్వాతనే చేస్తారు, ముందు చేస్తే జనం బారిపోతారు. తీసుకున్న తర్వాత బ్లడ్ డొనేషన్ చేసిన తర్వాత ఐదు రకాల టెస్టులు చేస్తారు. ఐదు రకాల టెస్టులు ఏంటంటే హెచ్ఐవి అంటే అది ఒక రకమైన సుఖవ్యాధి, హెచ్బిఎస్ఏజీ ఇది ఒక రకమైన కామెర్లకు సంబంధించిన అంశం, హెచ్సివి ఇది కూడా ఒక జబ్బు, మలేరియా అది ఒక రకమైన జ్వరం, టైఫాయిడ్ వంటి ఇట్లా ఐదు రకాల వ్యాధులు సంబంధించినటువంటి టెస్టులు చేస్తారు. ఈ ఐదు లేకపోతేనే అవతల వ్యక్తికి ఎంత తోడబుట్టినోడైనా అమ్మకి కొడుకు బ్లడ్ ఇచ్చినా కూడా ఐదు రకాల టెస్టులు చేసిన తర్వాతనే బ్లడ్ ఎక్కిస్తారు. రక్తదానం చేసిన తర్వాత ఇరవై ఒక్క రోజుల్లో బ్లడ్ వస్తుంది. సో కనీసం మూడు నెలలు గడిచిగానే మళ్ళీ రక్తదానం చేయొచ్చు. సో రక్తదానం చేసిన తర్వాత ఒక పావు గంట నుంచి అరగంట రెస్ట్ తీసుకోవాలి. తర్వాత ఎవరి పనులు వాళ్ళు చేసుకోవచ్చు, వారికి నచ్చిన ఆహార పదార్థాలు వాళ్ళు తినొచ్చు. సో అనేక మంది అనేక రకాల అపోహలు ఉన్నాయి. శృంగారంలో పాల్గొవచ్చా, భార్యతో కాపురం చేయొచ్చా అని. వాటికి దీనికి రక్తదానానికి సంబంధమే లేదు. అనేక మంది నేను అనేక సందర్భాల్లో బ్లడ్ బ్యాంక్ డాక్టర్స్తోని అనేక మంది ఎండీలు, ఎంఎస్లు, డిఎంలతో మాట్లాడినప్పుడు జనరల్గా రక్తదానం చేసిన తర్వాత నాలుగు నుంచి ఆరు లీటర్ బ్లడ్ ఉంటుంది. మూడు వందల యాభై నుంచి నాలుగు వందల యాభై గ్రాములు బ్లడ్ తీసుకుంటారు. ఇక అది పోతే మిగతా జనరల్గా మనిషికి రెండున్నర నుంచి మూడు లీటర్లు సరిపోద్ది. మనిషికి నాలుగు నుంచి ఆరు లీటర్లు ఉంటుంది. సో రెండున్నర లీటర్లతో కూడా కొన్ని కొన్నిసార్లు గెయిన్ అవుతూ ఉంటారు. సో మూడు వందల యాభై ఎంఎల్ బ్లడ్ తీసినంత మాత్రాన పెద్ద వచ్చే నష్టం ఏం లేదు. కాబట్టి సో అన్ని పనులు చేసుకోవచ్చు. ప్రధానంగా కాపురం చేయొచ్చు అని చెప్తూ ఉంటుంటారు. నేను ఇంకా అది కొంచెం అకాడమిక్ భాషలో చెప్తా ఉన్నాను, మరి వల్గర్గా కాకుండా. సో ఇది ప్రధానమైన అంశంగా ఉంది. సో ఇంకొకటి ఏంటంటే బాగా తాగినటువంటి వాళ్ళకి సంబంధించి వచ్చినప్పుడు కొన్ని గంటల పాటు, సుమారుగా ఆరు గంటల పాటు తాగినటువంటి వాళ్ళ బ్లడ్ని అసలు తీసుకోకుండా ఉంటేనే మంచిది, తాగకుండా ఉండ ఉంటే మంచిది కదా. మినిమం ఆరు తాగిన తర్వాత ఆరు గంటల పాటు ఆల్కహాల్ సేవించిన వాళ్ళది మినిమం ఆరు గంటల పాటు తీసుకోకుండా ఉంటారు.
సో ఇరవై నాలుగు గంటలు అయితే ఇంకా మంచిది తాగకుండా ఉంటే. కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో తీసుకుంటున్నారేమో చూడాలి. సో ఇది దీంతో పాటు రక్తం పెరగటానికి బెల్లం తినాలి, ఖర్జూర తినాలి, ఆకుకూరలు తినాలి. సో ఇంకా రక్తాన్ని పెంచేటువంటి దానిమ్మకాయలు తినాలి. జనరల్గా రోజువారీ తినే ఆహార పదార్థాల ద్వారానే మనకి బ్లడ్ వస్తూ ఉంటుంది కాబట్టి ఆ జాగ్రత్తలు పాటించి ఆ ఫుడ్ తీసుకోవాలి. మగవాళ్ళకి సంబంధించి రక్తహీనత సమస్య ఎప్పుడో వస్తుంటుంది, అది లేకపోతే రాదు అసలు. సో మగవాళ్ళు రక్తహీనత సమస్య మనకి కంప్లైంట్స్ అని పడవు, ఎందుకంటే ప్రకృతి సిద్ధంగా దేవుడు అనండి అయితే మానవ జన్మే మగవాళ్ళకి అదృష్టం ఇచ్చింది. కానీ ప్రకృతి పరంగా దేవుడి శాపం మరి ఇంకేందో మహిళలకు సంబంధించి నెలసరి పేరుతోని ఇరవై ఐదు రోజులకో ఇరవై ఎనిమిది రోజులకో ముప్పై ఐదు రోజులకో మెన్సెన్స్ అంటారు, బహిష్ట్ అంటారు, నెలసరి అంటారు. ఇది జరుగుతుంది. ఇది జరిగినప్పుడు బ్లీడ్ జరుగుతూ ఉంటుంది, బ్లీడింగ్ అవుతుంది. ఆ విధంగా రక్తాన్ని కోల్పోతారు. సో అందుకోసం వాళ్ళకి తగిన ఆహార పదార్థాలు తీసుకోకపోతే రక్తహీనత సమస్యను ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కాబట్టి సో ఆడబిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తగిన ఆరోగ్య జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కానీ భారతదేశంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు ఏదైతే ఉన్నాయో దేశవ్యాప్తంగా కూడా ఇదివరకు ఉన్నటువంటి అంత ఇబ్బందులు ఇప్పుడైతే లేవు. అంగన్వాడీ సెంటర్ల ద్వారా లేకపోతే ప్రైమరీ హెల్త్ సెంటర్స్ ద్వారా రక్తాన్ని పెంచడం కోసం ఐరన్ ట్యాబ్లెట్స్ అనండి, పోలిక్ యాసిడ్ ట్యాబ్లెట్స్ అనండి, అవి వేసుకుంటారు. నైట్ వేసుకుంటే బెటర్మెంట్ అనేది, ఎందుకంటే ఉదయం పూట వేసుకున్నప్పుడు కొద్దిగా తేపులు తేడాగా ఉంటాయి తప్పితే దానివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఒకటి రోజుకు ఒక ట్యాబ్లెట్ రక్తం పెరగటానికి ఐరన్ మాత్రలు అనండి, లేకపోతే పోలిక్ యాసిడ్ ట్యాబ్లెట్స్ అనండి. సో ఏ పేరుతో పిలిచినా కూడా అవి అందులో రక్తాన్ని పెంచే ఉద్దేశం ఉంటుంది కాబట్టి సో అందుకోసం రక్తదానం అనే దానాలకి అంటే మిన్న అని తెలియజేస్తాను. ఎందుకంటే ఒకళ్ళు రక్తదానం చేయడానికి సంబంధించి ఇంకో ప్రాణాన్ని కాపాడిన వాళ్ళు అవుతారు. ప్లేట్లెట్స్ రూపంలో ఇంకొన్ని కొన్ని సందర్భాల్లో ప్లాస్మా రూపంలో తీసుకుంటూ ఉంటారు కాబట్టి ఇంకా ఒకటి కంటే ఎక్కువ ప్రాణాలను కాపాడేటువంటి అవకాశం ఉంటుంది. మీరు ఏదన్నా దానం చేయదలుచుకుంటే అది పొలము, ఇల్లు, లేకపోతే ఆవు, లేకపోతే ఇంకొక వస్తువు దానం చేయాలంటే అది ఆర్థిక అంశాలతో ముడిపడినటువంటి అంశం. కానీ రక్తదానమే మీ మంచి విశాలమైన మనసుకి, విశాలమైన మనస్తత్వానికి నిదర్శనం. సో అందుకోసం మీరు చేసే రక్తదానం ఇంకో ప్రాణాన్ని కాపాడవచ్చు కాబట్టి ఖచ్చితంగా ఈరోజు ఒక మంచి నిర్ణయం తీసుకోండి, రక్తదానం చేయండి. సో ప్రపంచవ్యాప్తంగా ఈ రక్తదాన ఉద్యమం జరుగుతూ ఉన్నది. భారతదేశంలో కూడా పంజాబ్లే కానీ, ఉత్తరప్రదేశ్ కానీ, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో కూడా రక్తదాన ఉద్యమం జరుగుతూ ఉన్నది. సో ఎంత జరిగినా కూడా బిలో టెన్ పర్సెంట్ రక్తదానం జరుగుతూ ఉంది. పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల మధ్య వయస్సు కలి వయస్సు కలిగినటువంటి వాళ్ళు రక్తదానం చేయొచ్చు. సో టెస్టులు అనేది తర్వాత చేస్తారు, అది భాగం. బ్లడ్ తీసుకున్న తర్వాత ఎక్కించాలా ఎక్కించదు అనేది అది పెద్ద ఇష్యూనే కాదు. సో ఏది ఏమైనప్పటికీ కూడా రక్తదానం వల్ల ఎక్కువ మంది ప్రాణాలు కాపాడే అవకాశం ఉన్నది. ఆ విధంగా ఇంకొకటి, గుండెపోట్లు రావు రక్తదానం చేసినప్పుడు, క్యాన్సర్ అసలు రాదు.
సో స్థూలకాయలు స్థూలకాయం తగ్గిపోతుంది. ఇంకా చెప్పుకుంటూ వస్తే కెరీర్ పట్ల రక్తదానం చేసిన వాళ్ళు మంచి ఆహారాన్ని తీసుకునే ప్రయత్నం చేస్తారు, ఆరోగ్యాన్ని కాపాడుకునే ప్రయత్నం చేస్తారు, మళ్ళీ బ్లడ్ డొనేట్ చేయాలనేటువంటి తపనతో ఉంటారు, కెరీర్ మీద కూడా దృష్టి పెడతారు. ఇట్లా మంచి లక్షణం. రక్తదాత మీరు బ్లడ్ డొనేషన్ చేయించగలిగితే వాడు మంచి పౌరుడిగా మారిపోతాడు, ఎంత టెర్రరిస్ట్ ఎంత తీవ్రవాది నాకు తెలిసి. తీవ్రవాదులు వీళ్ళతోని కూడా బ్లడ్ డొనేషన్ చేయించండి, వాళ్ళు మంచి వాళ్ళు అయిపోతారు. ఎందుకంటే తన రక్తం ఇంక వేరే వాళ్ళకి ఉపయోగపడుతుంది అని చెప్పేసి. మహిళలు కూడా రక్తదానం చేయొచ్చా చేయకూడదు అనేది మీద అనేక అపోహలు ఉన్నాయి. గైనిక్ సంబంధించి దాన్ని కొంచెం షెడ్యూల్ చూసుకొని పౌష్టికాహారం తింటూ మీరు కూడా రక్తదానం చేయడానికి ఆస్కారం ఉన్నది. వీలుంటే బ్లడ్ టెస్ట్ చేపిస్తే మీకు ఎంత పర్సెంటేజ్ తెలిపోద్ది కాబట్టి అది పెద్ద టైం కూడా ఉండదు, అది పెద్ద టైం కూడా పట్టదు బ్లడ్ డొనేషన్ చేయడానికి. సో జనరల్గానే అర్థమైంది ఎంత రక్తం ఉందనేది చూస్తే టెక్నీషియన్స్ చెప్పలేస్తారు, సంబంధించిన బ్లడ్ బ్యాంక్ డాక్టర్ ఎంత బ్లడ్ ఉందనేది నాకు అంచనా వేయగలరు. సో అందుకోసం బ్లడ్ డొనేషన్ వీలుంటే మహిళలు కూడా చేయండి, అది మంచిదే. గైనిక్ పీరియడ్ చూసుకొని చేస్తే ఇంకా బాగుంటుంది. గైనిక్ సమస్యలో కూడా పెద్ద ఇబ్బంది ఏం కాదు, మనిషికి నాలుగు నుంచి ఆరు లీటర్ల బ్లడ్ ఉంటుంది కాబట్టి. సో మీరు బ్లడ్ బ్లడ్ డొనేషన్ చేసి గైనిక్ ఈ పీరియడ్ పీరియడ్స్ అంటారు, మెన్సెస్ జరిగినప్పుడు ఆ బ్లడ్ ఈ బ్లడ్ ఇది కావటం, ప్లస్ మీకే రక్తం తక్కువ ఉన్నప్పుడు మళ్ళీ మీరు రక్తదానం వేరే వాళ్ళు ఇస్తే డొనేషన్ చేసే పరిస్థితి ఉంటుంది. ఇది మెయింటైన్ చేస్తూ మీరు ముందుకెళ్ళే ప్రయత్నం చేయండి. సో మహిళలు కానీ యువతులు కానీ అందరూ రక్తదానం చేయొచ్చు. పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాలు ఏజ్ కలిగిన వాళ్ళు. పద్దెనిమిది లోపు అంటే డాక్టరు పదహారు పదిహేడు ఏళ్ళకు కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో అత్యవసరంగా బ్లడ్ అవసరం పడ్డప్పుడు డాక్టర్ కన్సెంట్ తీసుకొని ఆ విధంగా చేస్తున్నారు. కొన్ని కొన్ని సందర్భాల్లో రక్తం స్కేర్సిటీ ఉన్నప్పుడు అరవై నుంచి డెబ్బై సంవత్సరాల మధ్య కూడా అజంప్షన్స్ ఇస్తూ ఉన్నారు. ఎందుకంటే ప్రత్యేక పరిస్థితుల్లో ప్రాణం అవతల ప్రాణాన్ని నిలబెట్టే క్రమంలో డాక్టర్ సలహాలు సూచనలు తీసుకొని అవతల వాళ్ళకి బ్లడ్ ఉందా అంటే అరవై నుంచి డెబ్బై సంవత్సరాల వాళ్ళ మధ్య కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రత్యేకంగా ప్రాణాపాయం మీదకి వచ్చినప్పుడు తీసుకోవచ్చు, తప్పేం లేదు. సో మీరు కూడా మీ మీ అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో రాయండి. మంచి పౌష్టికాహారం తినటం వల్ల ఆరోగ్యవంతులుగా ఉంటారు. సో ఇది రక్తదానానికి సంబంధించిన అంశం. సో మీరు కూడా మీ జీవితకాలంలో కనీసం ఒకసారి రక్తదానం చేయండి అని మనం చేస్తా ఉన్నాను. మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. సో నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.